Welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మఠంపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత అండి. సమరసింహ అండి.
వాడు చూడు ముగ్గు చూస్తున్నాడు పైకి. అరే కొజ్జావాడా
సమరసింహ గిత్త అండి ఇది. ఇది డాన్ గిత్త అండి.
తీసురా, ఫోటో తీసిరా, తీసిరా, దాన్ని తీసిరా, కట్టేరా. కొడితే ఊరుకునిదా?
కట్టగాక వద్దు.
చూద్దాం ఆగు, చూద్దాం ఆగు, చూద్దాం ఆగు.
ఆగా ఆగదు నా మడ్డలో నీ ఎగిరింది అనుకో నాకు.
ఎద్దును ఇట్లా లాగు, ఎద్దును లాగు, యాక్షన్ జంగబాకు మూతడు పట్టుకుని లాగు. దానికంటే నువ్వు ఎక్కువ పర్ఫార్మెన్స్ చేయబాకు.
వచ్చిన జతలను చూపిస్తానండి.
అటువంటి పదకొండు ఉంటాడు మళ్ళీ మొహం మీద నీళ్ళు అటువంటి అరబాకు.
ఇది డాన్ గిత్త అండి. ఇది సమరసింహ అండి.
అలాగా
అంటే నీ పర్ఫార్మెన్స్ ఎక్కువ.
నీ పర్ఫార్మెన్స్ ఎక్కువ అవుతుంది ఆడ టీ షర్ట్ లేకుండా. మామూలు పర్ఫార్మెన్స్ లైకులు వేసుకోండి Mellachervu గిత్తలకి.
అదేరా.
కావాలని పెడుతున్నావుగా, అది మొహం మీద పెడుతూ ఉండదని తెలుసుగా.
ఇది డాన్ గిత్త అండి. ఇది సమరసింహ అండి. ఫోర్ థర్టీ ఫైవ్ అయిద్దండి పందెం స్టార్ట్ అయ్యేసరికి. డ్రాయింగ్ తీయలేదండి.
ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి. ఓకే, thank you అండి మన ఒంగోలు గిత్తలు గారు.